Bye friends.
ఏంటమ్మా లైవ్ అలా ఆగాగి చేస్తున్నారు అనుకుంటున్నారా?
ఆగాగి చేస్తున్నారు ఏంటో.
మళ్ళీ స్టార్ట్ చేస్తా.
మాది స్పెషల్ అండి, అలాగే ఉంటుంది.
ఇలానే ఉంటది.
అమ్మ ఊహది. అమ్మ ఎలా నడుస్తారు బాబాయ్.
బాగి
హాయ్ ఓహా, చూస్తున్నావా నువ్వు లైవ్?
ఊహ కాదు, మిగతా ప్రేక్షకులున్నారు అందరూ చూడండి.
లేదు, అదేమంటే ల్యాప్టాప్ లో చూస్తుంది, అందుకే లైవ్ చెయ్యి లైవ్ చెయ్యి అని బుర్ర తినేస్తుంది.
ఆడియన్స్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ ఏం జరుగుతుందో అది అక్కడ చూస్తుంది కూర్చొని.
మంచి కంటెంట్ వస్తుంది మీకు.
ఇందాక నువ్వు శారీ తేయడానికి నువ్వు అందుకే కదా
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మామూలుగా ఉంటుంది మా బుద్ధ ఫ్యామిలీ అంటే.
చేయమన్నావు అంటే అది కూడా అంటుంది.
మరి సబ్స్క్రైబ్.
లైవ్ చేయడానికి అవ్వట్లేదు కానీ అయితే వేరేలా ఉంటుంది.
ఇంత హడావిడిలో కూడా మీకోసం ఓన్లీ లైవ్ చేస్తాను.
అది మీరు కూడా చూడాలని.
లైవ్ అంటే ఎంతమంది చూస్తుండ్రు అక్క?
జీరో.
ఆవేశం వస్తుంది,
ప్రస్తుతానికి ఎవరు రాలా.
మనమే చూసుకుంటున్నాం.
హలో హలో, ఎవరు?
చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు ఎంత మంచోడో.
మీ వెనకాల పోతురాజు వస్తున్నారు.
మా మావయ్య ఫ్రెండ్స్, మావయ్య హాయ్ చెప్పండి.
వస్తారండి, వస్తారు, టైం పడుతుంది.
పెదమావి అని
పోతురాజు చూసావా?
రానివ్వండి, ధైర్యంగా ఉంటారు.
మావయ్య, ఇది మన బుద్ధ ఫ్యామిలీది గ్రూప్, అదే Live.
ఇదా? Okay okay, bye bye.
Hi hi.
Okay,
మనకి ఇక్కడికి దుర్గాదేవి గుడికి కొబ్బరికాయ వస్తుంది కదా, అది రాములవారి గుడి దగ్గర కూడా ఉన్నా.
ఒకటి కొట్టేయండి అమ్మా, సరే. ఒక్కొక్కటి కొట్టేయండి అమ్మా, సరిపోద్ది.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. లోపలికి
ఒక్కొక్కటి కొట్టేయండి సరిపోద్ది.
ఇద్దరు కలిపి ఒకటి కొట్టే దండం పెట్టియండి.
ఇద్దరు దండం పెట్టేసుకుని ఒకరు కొట్టేసేయండి పట్టుకున్నది.
పట్టుకోయితే
మనం అన్నీ తెచ్చాం కానీ ఆకులు చాలా.
ఇక్కడ కూడా మనం ఆకులు చాక్ తెచ్చిన బాగున్నా.
బాబు రెడీ,
ఏదో ఆకులు తప్ప అంతవరకు తీయ.
ఈ ఆకులు తీయండి పిన్ని, లేదంటే అల్లవి పిన్ని.
మనల్ని రమ్మంటున్నారా?
వచ్చేస్తాను వచ్చేస్తాను.
అబ్బా ఆకులు పెద్ద.
ఇదే ఇక్కడ గుడి దగ్గర ఉన్నాము అందరం, పైన అన్నదానం గుడి దగ్గర వచ్చేస్తాను.
దండం పెడుతుంది, దండం పెడతానని చెప్పు మరి. ప్లేట్ ఎందుకు
స్పీడ్గా స్పీడ్గా పెట్టండి.
వదిన అయితే ఇది అయిపోయాక మీ అందరూ వెళ్ళండి, మేము ఇద్దరు కలిసి వచ్చేస్తాం రాముల వారి గుడికి.
వాళ్ళు ఇప్పుడు మనకు కొత్తగా వస్తారు వాళ్ళు పసుపుకి
ఏ ఆకు తడుతుందిరా
తీసుకున్నప్పుడు మరి అన్ని క్లిప్స్ తీయాలి కదా, అలా వీడియో తీస్తాను.
తెస్తున్నారు కదా, ఇది లోపు దీపం ఇక మీరు పసుపు కుంకుమ వేసేయండి.
దాదా స్పీడ్గా ఒక కొబ్బరికాయ కొట్టేయండి, సరిపోతుంది.
వెళ్ళండి. ఎక్కువ
క్లాత్ ఏదో
మొత్తం అంతా చేసి ఒక కొబ్బరికాయ కొట్టి సరిపోద్ది.
చల్లగా అయిపోయేలా చూడమ్మా.
కన్వెన్స్కి వచ్చి
నుదుటి మీద అయ్యమ్మా.
వద్దులే పైన
అగో మరి అలాగా చీర మీద వేస్తున్నాడు కదా తను.
కాల్, అరే కాల్ దగ్గర వెయ్యాలా
సరే సరిపోదు.
అంతే. అగో పాదం అక్కడ ఉందమ్మా.
అది
కుంకుమ వేసే, కుంకుమ వేసే, పసుపు వేసావు కదా, కుంకుమ వేసే పైన నుదుటి మీద.
ఏంటో అందరూ కంప్లీట్ చేసేస్తున్నారు పాపం.
ఏది బయట ఉంటావు ఇప్పేసి వెళ్తాను.
ఓకే.
ప్రణయ పసుపు ఇప్పుడు పాదాల దగ్గర వేయాల.
పెళ్ళి అవుతుంది మీ మీకు నేర్పేస్తారులేండి.
నేర్పిస్తారు మరి ఎలాగ నేర్పిస్తారు నేను.
పెట్టా నుదుటి మీద అది తీసి పాద్ది.
వదిన ఆకులు.
అక్కడ పైన నుదుటి మీద పైన పైన పైన.
ఆ పువ్వు తీసే. లైఫ్ యువర్స్ అసలు రావట్లేదు.
ఇది రాలేనట్టుంది మన ఊహ.
అది రాలేదు.
ముందు నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు మీ చెల్లి అకౌంట్ ఉందా? చెల్లి అకౌంట్ ఇచ్చిపోయాను. జమ్ము జమ్ము అని వెళ్తాయి.
రవి నువ్వు వచ్చేసి పైన.
ఎవరిది?
ఆ వదిన పేరు నాకు తెలియదు.
తోటికోడలా గీతదా?
పూజ అన్ని చేసే కదా, కొబ్బరికాయ కూడా దండం పెట్టేసుకుంటారు.
ఓకే, నీ ఒళ్ళో పెట్టి వడ్డనం పెట్టి.
నా అకౌంట్ తెలుసా నీకు? Anitha Santosh Vizag vlogs.
ఇంకో పువ్వు ఇవ్వే.
Okay, follow అయిపోతాను.
Subscribe చేసుకో.
కాలే అసలు.
మొన్న అమౌంట్ పడింది నాకు 13,000.
పడిందా? 13,000.
ఆ!
ఓ కంగ్రాచులేషన్స్.
<chuckles>
ఆగే
అందుకే వీళ్ళకి హుషారు వస్తుంది అయితే మా వాళ్ళకి.
ఇప్పుడు రావట్లేదు, నాకు చేయాలనిపించట్లేదు అసల.
అలా అనిపిస్తుంది,
ఏంటి?
ఏ బుర్ర
వస్తుంది వస్తుంది.
తులసి వీడియోస్ బోలెడు
పాడేది
మరి ఏం పెట్టట్లేదు ఏమి?
చేశాను. పెట్టలేదు నాకు అసలు అమ్మ బాగుండట్లేదు.
నువ్వు మళ్ళీ కొత్తది అవే పెట్టు, అప్లోడ్ చెయ్యు. ప్రస్తుతానికి
అది పెద్ద
చాలా ఉన్నాయి వీడియోస్ పెట్టడానికి.
నవీన్ పెళ్ళి ఉంది, నవీన్ కాదు వినయ్ పెళ్ళి ఉంది.
అనేది పెళ్ళిది పెట్టాలి. అది ఇంకా డే 1 పెట్టాను.
నేను వచ్చేస్తాయి అనుకున్నాను వరుసగానే.
వచ్చేత్తాయి అంటే ఎళ్ళలేదు.
మా వదిన చూసేస్తుంది కూర్చొని.
షార్ట్స్‌ను లైవ్ ఎళ్తది నాది.
వెలిగించి వెలిగించి వెలిగించి.
వెలిగించిలే.
చెయ్యి పట్టుకోపోను.
కొబ్బరికాయ కొబ్బరి ఒకటి ఎవరు కొట్టినా పర్లేదు.
అది
అదేంటి
మరి అక్కడ రాలేదా?
భయపడ
అదేదో అది తీసేయండి, అన్నం ఏదో ఉన్నట్టుంది అక్కడ.
బయట వేసేద్దాం.
చూసి కూడా తీయలేదనుకుంటది తల్లి. <chuckles>
కాబట్టి బామ్మర్దికి సెలవు.
ఇలా బయట నెట్టి అమ్మాయి కుక్క రాళ్ళ మీద
బంగారు తల్లి.
పువ్వులు పెట్టావా?
అక్కడ పాట ఉంది, అక్కడ
పెట్టడమే కానీ శుభ్రం చేయరు.
ఏ సాంగ్స్ వచ్చేస్తున్నాయి.
<chuckles>
అలా వచ్చేస్తాడుగా.
ఉల్లాసం ఉల్లాసం.
గంగమ్మ అని గంగమ్మ తల్లిని మొక్కాలి.
గంగమ్మ తల్లా? హుహు.
ఈ అమ్మ గంగమ్మ తల్లి, ఆ అమ్మాయి వచ్చి ఎల్లారమ్మ తల్లి, అక్కడ దుర్గాలమ్మ తల్లి.
చల్లని తల్లి.
వెంకటేశ్వర స్వామి మీరే
ఎక్కడెక్కడ ఉన్నారు? అదే నేను ఒకటే స్వామిలే, ఇంకేం లేదు.
వెంకట్రావు స్వామియా?
కొద్దిగా అటుపక్క నిలబడి అలా దండం పెట్టేట్టు పిల్లలు అది పైకి ఎక్కి అలాగ అక్కడికి
ఒకరు వచ్చారు ఎవరు?
ఊహ చూస్తున్నట్టుంది.
అక్కడికి నువ్వు తీసేస్తావా? తీసేసుకో.
ఊహ
మరి సాలలేదు, లాంగ్
ఏదో పక్కెళ్ళిపో
చెప్పాను.
సాలలేదు, అందుకే అనమాట.
అని అంటున్నాడు పెద్ద.
అవును, మళ్ళీ ఇందులోకి వేరే చేసినట్టుంది ఏమో మరి తర్వాత చూడ్డానికి. ఇప్పుడు నేను వచ్చింది వస్తుందా లేదా?
ఏమో మరి దుర్గా వస్తుందా?
మీరేం నిలబడతారా? నిలబడిపోండి, వచ్చేయండి.
వచ్చేది మళ్ళీ అసలైన లైవ్ ఇదే. చీరాల దమేడిస్తాను.
ఓకే,
సరిపోతుంది.
రా.
దా మీరు వెళ్ళు వెళ్ళు
పర్లేదండి.
వెళ్ళదు నా పెద్దదని ప్రేమ లేకపోతే
మాల్తే.
రా.
బాగోదేమో. రెండు పోలు
కనిపిస్తుందా?
ఓకే, నువ్వు అలా ఎడితే బాగోలేదు మళ్ళీ. అటుపక్క ఫోన్ ఒకటి పట్టుకున్నాం, అంత అర్థం ఉంది.
ఆడికి ఇచ్చి లేదంటే
బ్యాక్ క్యామ్ పెట్టి పెట్టు.
మళ్ళీ ఇవన్నీ అందులో
తెచ్చుతానులే నేను.
చూడు చూడు అదిరా
కట్ చేసేయాలి, అందుకు ఇంకేం కాదు. కంటిన్యూ ఉందనుకో డైరెక్ట్గా పాట పెట్టేసి అన్నీ కలిపేస్తాను. ఓకే, బాగా వచ్చారు ఫోటోలు.
ఫోటో కూడా తీయను.
మీరు చూస్తారా? 100 ఒక క్లిక్ చేసి టక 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 వచ్చేస్తాయి, కానీ చూడరు.
ఫోటోలు అందరూ కొట్టేచ్చిందా వదినా బాగానే నేర ఇంటికి వెళ్ళిపోతాం బాగానే.
లైవ్ ఒకలే చూస్తున్నారా?
ఊహక్క
అది నీ అది కష్టంగా దా.
తన ఛానల్
ఒక లైక్ వచ్చిందిలే.
కిందకి వెళ్తారా?
యా గేటేసి
వచ్చేస్తానా?
నీ కాల్.
లేదు.
కిందకి వెళ్తారా దుర్గమ్మ తల్లి గుడి దగ్గరికి?
కిందకే ఇంటికి వెళ్ళిపోయినారు.
రాముల వారి గుడి మీ ఇంటికి వెళ్ళిపోవడమే మావయ్య.
ఎలాగ వెళ్ళిపోతుంది
అలా వెళ్తారా? నేను వస్తాను 10
దా.
చెప్పులు రాలేదా?
గుడి దగ్గరికి వెళ్తారు కదా.
సిక్స్ గురుగారు కాదు.
అతికేసుకుంటాను నన్ను రండి.
మాట్లాడే ఇద్దరు వచ్చారు.
Hey guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం గాయ్స్. సపోర్ట్ చేయండి, బుద్ధ ఫ్యామిలీ అన్నమాట. సో ఇద్దరు మ్యారేజెస్ ఒకసారి అవుతున్నాయి, ఇద్దరు బ్రదర్స్ అన్నమాట. ట్విన్స్ కూడా కాదు, చాలా వీడియోస్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి.
చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి.
<laughs>
అయ్యో
వచ్చేసేయండి ఫాస్ట్గా, వ్యూస్ వెళ్ళిపోయారని నవ్వొచ్చు. <laughs>
ఎలా
అమ్మా
ఇది ఊహ ఉందా? ఊహ ఉంటే లాయ్, ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి అబ్బా, మాకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
ఇంట్రెస్ట్ వస్తుంది మాట్లాడటానికి కూడా.
అలా రాలేదు బాగి.
ఎంచేసి మళ్ళీ చేద్దాం.